ఒక రోజు రాత్రి రమేష్ అనే దర్శకుడు హార్రర్ కథ రాసుకుంటూ ఉన్నాడు. లాప్ టాప్లో ఒక ఇద్దరు వ్యక్తులు భయానక వాతావరణంలో ప్రయాణం చేస్తూ అంటూ కథ మొదలు పెట్టాడు. అప్పుడు సమయం అర్ధరాత్రి పన్నెండు దాటింది. కరెంట్ పోయింది. పెద్ద గాలి వీస్తుంది. వర్షం ప్రారంభం అయింది. రమేష్ కొవ్వొత్తి వెలిగించాడు. ఇంట్లో ఉన్నట్టు ఉండి ఎవరో మాట్లాడుతున్న శబ్దం రమేష్ వినే ప్రయత్నం చేశాడు. ఇంతలో తలుపు కొట్టిన శబ్దం. మెల్లగా వెళ్లి తలుపు తీశాడు. ఒక్కసారిగా పెద్ద గాలి వచ్చి కొవ్వొత్తి వెలగటమాగిపోయింది. మళ్లీ తలుపులు వేసి లాప్టాప్ వెలుతుర్లో కొవ్వొత్తి దగ్గరకి వచ్చి వెలిగించే ప్రయత్నం చేశాడు. ఇంతలో లాప్టాప్ ఎవరో టైప్ చేస్తున్న శబ్దం. రమేష్కి ఒళ్లంతా చెమటలు పట్టాయి. భయంగా లాప్టాప్ దగ్గరకి వచ్చి చూశాడు. లాప్టాప్లో ఇది నా కథ రమేష్ అని ఉంది. ఇంతలో ఎవరో నడుస్తున్న అడుగుల శబ్దం వినిపించింది. వెనక్కి తిరిగి చూడు అని వినిపించింది. రమేష్ ఆ మాట భయానకంగా ఉండటంతో పెద్దగా అరుస్తూ తలుపులు తీసే ప్రయత్నం చేశాడు. కానీ రమేష్కి ఒక వింత ఆకారం కనిపించింది. అది చూసి అక్కడే కుప్పకూలి మరణించాడు రమేష్.